Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదం కొబ్బరి లడ్డు. పిల్లలు కొబ్బరి తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మనం ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అసలు కొబ్బరి టేస్ట్ తగలకుండా ఉంటుంది కాబట్టి మనం హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టేసేయండి. మనం దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక సగం కప్పు వరకు బాదం వేసుకోండి. ఒక కప్పు కొబ్బరి పొడికి హాఫ్ కప్పు బాదం వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు కొబ్బరి పొడికి ఒక కప్పు బాదం కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. వేయించి అవి తీసి పక్కన పెట్టిన తర్వాత ఒక కప్పు కొబ్బరి పొడిని వేయండి. కొబ్బరి పొడిని కూడా ఆయిల్ ఏం వేయకుండా మనం వేయించుకోవాలి. నేను పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. దాన్ని ఇలా వేయించుకోండి. చూడండి, ఇలా పొడి పొడిగా కావాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు శ్రావణ మాసంలో కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా, దాంతో వెరైటీగా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా కావాలంటే అలా వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పొడి వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోండి. దాంట్లోకి ఒక 10-15 ఎండు ద్రాక్ష వేసుకోండి. వాటిని కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు ఒక 10-15 మీకు నచ్చినన్ని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేటివి అవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి. మనం ముందుగా వేయించుకున్న బాదం ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మనం బాదంని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి పొడి కూడా వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ బాదం పొడిని కూడా వేసేసేయండి. అలాగే ఒక కప్పు కొబ్బరి పొడికి 3/4 కప్పు బెల్లం తీసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవచ్చు. బెల్లం అనేది పొడి పొడిగా ఉండాలండి, ముద్దలాగా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచా ఇలాచి పొడి, బెల్లం ఏదైనా గడ్డలాగా ఉంటే మిక్సీ పట్టేసి వేసుకోండి. కొంచెం పొడిగా అయ్యేటట్టు మిక్సీ పట్టేసి వేసుకోవాలి. మనం ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యిని కరిగించి చూడండి, ఇలా కరిగించుకొని ఈ కొబ్బరి పొడిలోకి వేసేయండి. నెయ్యిని చూసుకుంటూ వేసుకోండి. మనకు ముద్దలాగా వచ్చేటట్టు మాత్రమే వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్తో ఫస్ట్ ఇలా కలిపేసుకోండి. తర్వాత చేత్తో అయితే మనకు ఈజీగా కలిసిపోతుంది.
ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ఉండల్లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, లడ్డుల్లాగా. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది. ఎంతో హెల్తీగా బాదం కొబ్బరి లడ్డు రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. టేస్టీ కాదండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనం బెల్లం, కొబ్బరి, బాదంతో చేస్తున్నాం కాబట్టి ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.